నమస్తే, TSP D News, Telangana సప్పుడు ప్రజాదండోర వార్తలు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గ జిన్నారం మండలం వివిధ గ్రామాల రైతులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, జిల్లా మంత్రులు దామోదర్ రాజనరసింహతో కలిసి రైతులకు రైతు బంధు వేయగా, మండలంలోని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పార్టీ అధ్యక్షులు వడ్డె కృష్ణ, మాజీ ఎంపీపీ దమ్మగోని రవీందర్ గౌడ్, జిల్లా నాయకులు సలకపల్లి శ్రీకాంత్ రెడ్డి, నియోజకవర్గ ఆత్మ కమిటీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి, బొల్లారం చంద్రారెడ్డి, వీరభద్రస్వామి ఆలయ కమిటీ చైర్మన్ మద్ది ప్రతాప్ రెడ్డి, మాజీ చైర్మన్ సురభి నాగేందర్ గౌడ్, వివిధ గ్రామాల రైతులు, మహిళలు, పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముఖ్య నాయకులు కాటా శ్రీనివాస్ గౌడ్తో ఈ కార్యక్రమానికి హాజరు కాగా, కళాకారుల ఆటపాటలతో ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ధన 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 డప్పుల మోత గంగోలు పల్లెల్లో, దామోదర రాజా నరసింహ పేదల చేయూత. జనమన గుండెల సప్పుడు అయి నిలిచెను మన అన్నా. ప్రజల వెంట తన పయనంగా సాగెను.
జనగుంపుల గర్జన జనమంతా మెచ్చిన వాడు, మన ప్రగతిని చూప పరుగులు తీసే అడుగులను చూడు, మన చెరిగిన మనిషిని చూడు, ఆపదలో తోడైనోడు, ఆ ఏడు కొండల శ్రీనివాసుడే కదిలి వచ్చినాడు.
అదేవిధంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేస్తూ మంత్రుల చిత్రపటాలకు పాలాభిషేకం చేయగా, అదేవిధంగా ఈ రైతు బంధు విషయంపై మరెన్నో విషయాలను పార్టీ నాయకులంతా మాట్లాడారు.
3-4 రోజులు, వారం రోజుల నుంచి మరి రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కూడా రైతు భరోసా పడతా ఉన్నది. మరి పటాన్చెరు నియోజకవర్గానికి దాదాపుగా 22,000 మంది రైతులు ఉండగా మరి రైతులకి రైతు భరోసా పడలేదని చెప్పి మరి అందరూ కూడా నా దగ్గరకు రావడం, విజ్ఞప్తి చేయడం జరిగింది. వెంటనే మరి ఒక్క క్షణం కూడా ఆలోచన చేయకుండా ఉన్నటువంటి జిల్లా మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారికి, అదేవిధంగా మరి శాఖకు సంబంధించినటువంటి మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి మరి వీళ్ళ దగ్గరికి వెళ్ళి మరి వీళ్ళందరినీ తీసుకొని వెళ్ళి, కొంతమంది రైతులను కూడా అందులో కూడా తీసుకొని వెళ్ళి వారితో మాట్లాడించి, మరి వారు ముందే వారితో మాట్లాడి, మరి మా ప్రాంతంలో మరి వారు ఒకటి చెప్తా ఉండే, మరి అంతా కూడా కమర్షియల్ అయిపోయింది, రింగ్ రోడ్ చుట్టుముట్టి ఏ నిర్ణయం తీసుకోలేదని చెప్తా ఉండే. కానీ నేను అక్కడే వారికి వివరించడం జరిగింది మినిస్టర్ గారికి. మరి ఇక్కడ నికాసమైనటువంటి జెన్యూన్ ఉన్నటువంటి రైతులు, పంట పెట్టి సాగు చేసుకుంటున్నటువంటి రైతులు దాదాపుగా 22,000 మంది రైతులు ఉన్నారు ఈ పటాన్చెరు నియోజకవర్గంలో. వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఇయ్యాలని చెప్పినాం. వారు కూడా సానుకూలంగా స్పందించి వెంటనే ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీ అందరికీ కూడా తెలుసు, కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా మరి రైతుల పక్షాన నిలబడింది. రైతుల పక్షపాతి ఏదైనా పార్టీ ఉందంటే ఈ దేశంలో అది కాంగ్రెస్ పార్టీ. గతంలో కూడా మరి కాంగ్రెస్ పార్టీ భూములు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ.
ఆ రోజు సబ్సిడీలు ఇచ్చి మీ అందరినీ ప్రోత్సహించింది కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు కూడా 9 రోజులలో 9,000 కోట్ల రూపాయలు ఈ రోజు రైతు భరోసా. ఈ రోజు మీ కళ్ళలో ఆనందం చూడటానికి ఈ రోజు ఎన్ని ఒడిదొడుకులున్నా, ఆర్థికంగా ఎంత ఇబ్బందులున్నా ప్రభుత్వం ఈరోజు ఎక్కడ కూడా వెనక జరగలేదు. మీ అందరికీ కూడా తెలుసు. మరి రుణమాఫీ కింద దాదాపుగా 20,000 కోట్లు ఆ రోజు ఎలక్షన్ లో మేమందరం వచ్చి మాట్లాడి మీకు ఖచ్చితంగా 2 లక్షల రూపాయల లోపున వాళ్ళకి రుణమాఫీ చేస్తామని చెప్పి మేము కూడా మైక్ పట్టుకొని మీ అందరికి కూడా ఓటేయమని, కాంగ్రెస్ పార్టీ ఓటేయమని చెప్పడం జరిగింది. మీ అందరికి కూడా ఈ రోజు ప్రభుత్వం ఇచ్చిన మాట మీద, ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట మీద, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట మీద ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం నిలబెట్టుకుందా లేదా మీ అందరూ ఒకసారి ఆలోచన చేయాలని చెప్తా ఉన్నాం ఈ సందర్భంగా. అదే విధంగా ఈ రోజు 9 రోజుల్లోనే మరి 9,000 కోట్ల రూపాయలు ఈ రోజు మీ అందరికి కూడా మరి ఈ రోజు పంట పెట్టాలి, పంట సాగించుకోవాలని చెప్పి మీ అందరు కూడా తోడు కోసం ఈ రోజు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున మీ అందరికి కూడా రైతు భరోసా ఇచ్చిందా లేదా కాంగ్రెస్ పార్టీ మీ అందరు కూడా ఆలోచన చేయాలి. మరి ఈ రోజు మాట్లాడుతా ఉన్నారు, ఈ రోజు విమర్శిస్తా ఉన్నారు, ఈ ప్రాంతానికి వచ్చి ధర్నాలు చేస్తా ఉన్నారు. కానీ నేను ఆ రోజు ఒకటే చెప్పిన, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రైతులు ఎప్పుడు కూడా కాపాడుకుంటది, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రైతు భరోసా ఇప్పించి తీరుతాం. జిన్నారం మండల్, గుమ్మడిదల మండల్, ఉన్నటువంటి పటాన్చెరు మండల్, తెల్లాపూర్ లో తప్పకుండా, అమీన్పూర్ లో తప్పకుండా ఇప్పిస్తామని మాట ఇచ్చినాం. ఈ రోజు మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి గారు, మా ఉన్నటువంటి జిల్లా మంత్రివర్యులు, ఉన్నటువంటి శాఖ మంత్రివర్యులు తప్పకుండా ఈ ప్రాంతానికి న్యాయం చేస్తామని చెప్పి న్యాయం చేసి చూపించినామని చెప్పి ఈ సందర్భంగా నేను సంతోషం తెలియజేస్తున్నాను.